ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో అతి పురాతనమైన ఆలయాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. ఈ ఆలయము చాలా శక్తివంతమైనది, అద్వితీయమైనటువంటి ఆలయం అండి. ఈ ఆలయం ఏమిటో నేను మీకు వీడియోలో చూపిస్తాను. ముందుగా ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయటం మర్చిపోకండి. నేను ఈరోజు మీకు చూపిస్తున్నటువంటి ఆలయం భానుకోట శివాలయం అండి. ఈ శివాలయము ఎక్కడో లేదండి, భానుకోట అనే గ్రామంలో ఉంది. భానుకోటకి ఏ విధంగా మనం వెళ్ళాలి అంటే ఈ భానుకోటకి పులివెందులకు దగ్గరలో ఉంటుందండి. ఈ భానుకోట కడప జిల్లా పులివెందుల తాలూకా సింహాద్రిపురం మండలం భానుకోట అనే గ్రామంలో ఈ ఆలయం ఉందండి. మనం ఇక్కడికి వెళ్ళటానికి బస్సెస్ అవైలబుల్లో ఉన్నాయండి. ప్రొద్దుటూరు నుంచి ఇటు మనం కడప నుంచి కానీ పులివెందుల తాలూకా బస్సు కనుక మనం ఎక్కితే మల్యాల దగ్గర మనం దిగాలండి. మల్యాల దగ్గర నుంచి ఆటోలు అవైలబుల్లో ఉంటాయి. మనం ఆటో ఎక్కేసి ఇక్కడ భానుకోట శివాలయానికి వెళ్ళొచ్చు. మల్యాల నుంచి సుమారు 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ ఆలయం. చుట్టూత అంతా కూడా చూడడానికి ప్రకృతి అంతా కూడా రమణీయంగా శోభాయమానంగా ఉంటుంది. ఈ ఆలయం అత్యంత పురాతనమైనటువంటి ఆలయం, అత్యంత శక్తివంతమైన ఆలయం అండి. ఈ ఆలయంలో సాక్షాత్తు శివపార్వతులు వారి కుటుంబంతో సహా వచ్చి వెలిశారండి ఈ ఆలయంలో. అందువల్ల ఈ ఆలయానికి అత్యంత శక్తివంతమైనటువంటి ఆలయంగా ఉంది. అటువంటి ఆలయం గురించి నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఓం నమ శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని మనం జపించగానే ప్రత్యక్షమయ్యేవాడు ఆ శంకరుడు. అందుకే ఆయనను బోళాశంకరుడు అంటారు. రాక్షసులు సైతం ఆయన గురించి తపస్సు చేయంగానే వారికి ప్రత్యక్షమై వరాలు కురిపించేటువంటి కమనీయ స్వరూపుడు శ్రీ మహాదేవుడు, ఓంకార స్వరూపుడు మహాదేవుడు. ఈ భానుకోట దేవస్థానం పార్వతీ సమేత సోమేశ్వర స్వామి వారి దేవస్థానం అంటారండి. ఈ కొలను చూస్తున్నారు కదా, ఈ కొలనుని మోక్ష కొలను అంటారు. పూర్వము సోమన్న సోమక్క అనే ఇద్దరు ఈ ప్రాంతానికి వచ్చారండి. వాళ్ళు స్వామివారి దర్శనానికి ఇక్కడికి వచ్చారు. అంటే ఈ కథ జరిగి సుమారు 300 నుంచి 400 సంవత్సరాల క్రితం జరిగిందండి. దర్శనానికి ముందుగా ఇక్కడ ఉన్న కొలనులో దిగి వారు స్నానం చేశారట. స్నానానికి కొలంలో మునిగి పైకి లేవగానే వారి బట్టలు రంగు మారిందట.
దానిని చూసి ఇక్కడ ఉన్న స్థానికులు కొలంలో మునిగి పైకి లేవగానే మీ బట్టలు రంగు మారడానికి కారణం ఏమిటి అని అడిగారు. అప్పుడు వారు జరిగిందంతా వివరించారు. సోమన్న సోమక్క ఇద్దరూ కూడా అన్నా చెల్లెళ్ళు. వారి చిన్నతనంలోనే వారి తల్లిదండ్రులు చనిపోయారు. అయితే వారిద్దరిని వేరే వాళ్ళు విడివిడిగా తీసుకువెళ్ళి పెంచుకున్నారు. ఆ విధంగా వాళ్ళు విడిపోయారు. యుక్త వయసుకు రాగానే ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. పెళ్లి అయిన తర్వాత వారి ఇద్దరిని ఈ దగ్గర వారి వంశానికి సంబంధించిన కలశ పాత్ర ఒకటి ఉంది. దాన్ని ఇద్దరు గమనించి మేమిద్దరము అన్నా చెల్లెళ్ళు అని గుర్తుపట్టారు. వారు చేసిన దానికి ఈ దోష పరిహారం కోసం ఒక మహర్షి దగ్గరకు వెళ్ళి అడిగారనమాట. ఏ కొలంలో అయితే మీకు బ్రహ్మముడి అనేది విడిపోతుందో అక్కడే మీకు మోక్షం లభిస్తుంది అని చెప్పారు. ఆయన ఎక్కడ గంగాదేవి స్వయంభూగా వెలిసి ఉంటుందో ఆ కొలంలో మీకు దోష పరిహారం కూడా అవుతుందని వివరించారు. ఆ విధంగా ఆ తర్వాత నుంచి అన్నా చెల్లెళ్ళు ఇద్దరు ప్రతి ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్న కొలంలో దిగి స్నానం చేస్తున్నారు. ఆ విధంగా వారు ఒకరోజు భానుకోట ఆలయానికి వెళ్ళి ఇక్కడ ఉన్న కొలంలో మునిగి స్నానం చేయగానే వారికి ఉన్న బ్రహ్మముడి విడిపోయింది. వారి బట్టలు కూడా రంగు మారిపోయాయి. బ్రహ్మముడి అంటే పెళ్లి అయిన తర్వాత వధూవరులకు వేసే కొంగుముడండి. ఆ తర్వాత వారు స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారిని దర్శించుకున్న వాళ్ళు తర్వాత వాళ్ళిద్దరూ ఇక్కడే రావి చెట్లుగా మారిపోయారు. ఇప్పటికీ వాటిని అన్నా చెల్లెళ్ళ చెట్లు అని పిలుస్తారు. గుడి జీర్ణోద్ధరణ సమయంలో ఇక్కడ ఉన్న ఆ చెట్లను తొలగించారండి. ఇక్కడ కోనేరు స్వయంభువుగా వెలిసిన గంగాజలం. ఈ కోనేరులో ఏ కాలంలో అయినా సరే నీరు ఇంకిపోదు, ఎప్పుడూ కూడా ఊట నీరు ఊరుతూనే ఉంటుంది. కోనేరులో నీరు ఎక్కువ అయిన వెంటనే కోనేటి చుట్టూతా ఉన్న పైపుల ద్వారా ఆ నీరు అనేది బయటకు వెళ్ళిపోతుంది. అప్పటి నుండి వారిద్దరికీ మోక్షం కలిగినప్పటి నుంచి ఇక్కడ ఉన్న స్వామివారు భానుకోట సోమేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందారండి. అందువల్ల ఈ కొలనుని మోక్ష కొలను అంటారు. ఈ కొలను కింద నీటి బుగ్గ ఉందండి. స్వయంగా ఆ మహాదేవుడు వెలిసిన తర్వాత స్వయంగా గంగాదేవి పాతాళ గంగగా వచ్చి ఇక్కడ వెలిశారండి. అందువల్ల ఈ కోనేటిలో నీటితోనే స్వామివారికి అభిషేకం కూడా చేస్తూ ఉంటారు డైలీ ఇక్కడ పూజారులు. చూశారు కదా, ఈ విధంగా ప్రకృతి అంతా చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇప్పుడు మనం పైకి వెళ్దాము. ఇక్కడ పైకి వెళ్ళటానికి స్టెప్స్ కూడా ఉన్నాయండి. భానుకోట సోమేశ్వర స్వామి ఆలయం.
ఇక్కడ రాతి కింద చిన్న నీటి బొగ్గు కూడా ఏర్పడిందండి. ఆ నీటి బొగ్గే ఇప్పుడు మనం చూపించిన కొలనండి. ఈ విధంగా మనం స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి ఎడమ చేతి పక్కన సాక్షి గణపతి ఆలయం ఉంటుంది. గణపతిని మనం ఇక్కడ దర్శించుకోవాలండి. చూశారు కదా, ఇది సాక్షి గణపతి ఆలయం అన్నమాట. ఈ గుడి చరిత్రకి సాక్షి ఈయన, అందువల్ల ఈయనను సాక్షి గణపతి అంటారనమాట. స్వామివారు ఇక్కడ వెలిసినటువంటి చరిత్రకి ఈయన సాక్ష్యం. బాణాసురుడు ఇక్కడ గొప్ప రాక్షసుడు స్వామివారి కోసం గొప్ప తపస్సు చేశాడండి. గొప్ప తపస్సు చేస్తే ఆ తపస్సుకి సాక్ష్యం సాక్షి గణపతి. ఈ బాణాసురుడు ఎవరో కాదండి, ప్రహ్లాదుడి యొక్క మనమడు, శివుడికి అత్యంత ప్రియ భక్తుడు. ఈ బాణాసురుడికి 1000 చేతులు ఉన్నాయండి. ఇతను శివుని ధ్యానించి ఆయన్ని మెప్పించి తనకు రక్షణగా తను పాలించే సోనపురానికి తీసుకువెళ్ళాడు. ఆ సోనపురమే కాలక్రమంలో భానుకోటగా మారిందండి. ఒకసారి బాణాసురుడు శ్రీకృష్ణునితో యుద్ధం చేయడానికి పూనుకున్నాడు. శ్రీకృష్ణునితో యుద్ధం చేసే ముందు శివుడి గురించి తపస్సు చేయటానికి సంకల్పించాడు. తన తపస్సుకు భంగం కలగకుండా ఉండటానికి శివ కుటుంబాన్ని కాపలా ఉండమన్నాడు. తను ఈ కొండ మీదే గుహలో తపస్సు చేసుకునే సమయంలో ఎవరిని కొండ మీదకి రాకుండా చూడమన్నాడండి. అలాగే శివుడు తన కుటుంబంతో సహా ఈ కొండ కాపలా ఉన్నాడు. శివుడు గురించి కొండ మీద ఘోర తపస్సు చేశాడు. ఆ తరువాత శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు బాణాసురుడిని. అయితే తాను శ్రీకృష్ణుడితో యుద్ధం చేయడానికి వెళ్తున్నాను, తాను తిరిగి ఇక్కడికి వచ్చే వరకు శివుడిని శివ కుటుంబాన్ని ఇక్కడే ఉండి తనకు సహాయం చేయమన్నాడు. యుద్ధం నుండి తిరిగి వచ్చిన తర్వాత వరం కోరుకుంటానని చెప్పాడు. శివుడు అలాగేనన్నాడు. ఆ యుద్ధంలో బాణాసురుడికి ఉన్న 1000 చేతులను ఖండించి కేవలం 4 చేతులు మాత్రమే ఉంచి ప్రాణభిక్ష పెట్టాడు శ్రీకృష్ణుడు. తనను చంపేయమని బాణాసురుడు శ్రీకృష్ణుని ప్రార్థించాడు. నేను ప్రహ్లాదుని వంశానికి చెందిన వారిని చంపనని ప్రహ్లాదుడికి మాట ఇచ్చాను, కాబట్టి నేను నిన్ను చంపను అని చెప్పి శ్రీకృష్ణుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తరువాత దాని గురించి ఆలోచించి బాణాసురుడు కుంగి కుసించి అక్కడే చనిపోయాడు. బాణాసురుడికి ఇచ్చిన మాట ప్రకారం శివుడు ఇక్కడే ఉండిపోయాడు. కాలక్రమంలో ఈయనే భానుకోట కోటేశ్వర స్వామిగా, భానుకోట సోమేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందాడు. అలాగే శివ కుటుంబం మొత్తం ఇక్కడే కొలువుదీరి ఉండిపోయారు. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా భానుకోట శివాలయం. భానుకోట శివాలయానికి ముందుగా ఉంటుంది. ఇది రాతి ధ్వజస్తంభం. రాతి ధ్వజస్తంభం పైన ఆకాశ దీపం పెడతారండి కార్తీక మాసంలో. రాతి ధ్వజస్తంభానికి ముందు మామూలు ధ్వజస్తంభం అనేది ప్రతిష్టాపన చేశారు. అయితే అందరూ కూడా ఇక్కడ స్వయంభూగా వెలిసిన వాళ్ళేనండి. శివ కుటుంబం మొత్తము కూడా శివుడు, ఆయన పక్కనే అమ్మవారు, వారికి ఎదురుగా వినాయకుడు, కొండపైన కార్తికేయుడు వెలిసి ఉన్నారు. వినాయకుడు కార్తికేయ స్వామివారు ఎప్పుడూ కూడా అమ్మవారిని స్వామివారిని చూస్తూ ఉండాలని స్వామివారికి ఎదురుగా ఉన్నారు. స్వామివారు కొండ మీద బాణాసురుడు తపస్సు చేసిన చోట బాణాసురుడు ఇన్సెట్లో చూపించిన విధంగా ఉంటారండి. చుట్టూతా అంతా కూడా గుడంతా కూడా రీమోడలింగ్ చేశారండి. రీమోడలింగ్ చేసిన తర్వాత గుడంతా కూడా చాలా సుందరంగా శోభాయమానంగా ఉంది. అంతా కూడా రాతితో చెక్కబడిందండి ఆలయం అంతా కూడా చాలా బాగుంది. పైన గోపురం అంతా కూడా గోల్డ్ కలర్ పెయింటింగ్ అనేది వేశారండి. అమ్మవారు, స్వామివారు, స్వామివారి వాహనమైనటువంటి నందీశ్వరులు కూడా ఇక్కడ కొలువుతీరి ఉన్నారు. ఇక్కడ చూడండి మహాగణపతి ఉన్నారండి. ఈయనే ఇక్కడ స్వయంభూగా వెలిసిన మహాగణపతి అండి. ఆ తర్వాత జీర్ణోద్ధరణ తర్వాత మళ్ళీ ఆయన్ని రీప్రతిష్టాపన అనేది చేశారు. ఇదంతా కూడా గుడి చుట్టూతా అండి, నేను మీకు చూపిస్తున్నాను. కార్తికేయ స్వామి వారైతే ఈ కొండ మీద వెలిసారండి. ఇప్పటికీ కూడా కార్తికేయ స్వామి వారు ఇక్కడ ఉన్నారు అనటానికి గుర్తుగా పైన స్వామివారి యొక్క వాహనమైన నెమలి ఎప్పుడూ కూడా సంచరిస్తూనే ఉంటుంది. ఇక్కడ శివుడికి అభిషేకానికి కావలసినటువంటి ఈ అన్ని చెట్లు కూడా సమర్పించి ఉంచారండి. అయితే ఇక్కడ అంతా కూడా స్వయంభువుగా వెలిసిన గంగాజలం ఉందండి. అంతకుముందు ఇక్కడ బావి ఉండేది, ఆ బావి అంతా కూడా తీసివేశారు. కానీ అక్కడి నుంచి వచ్చినటువంటి ఊట నీరుని ఈశాన్యం మూలగా ఒక బావిని ఏర్పాటు చేశారు. ఆ బావిలోకి వెళ్తుందండి ఊట నీరు అంతా కూడా. ఆ ఊట నీరుతో ఆ చివర కనిపిస్తుంది కదా, అదేనండి బావి. ఆ బావిలోకి వెళ్తుంది. ఆ బావిలోకి వచ్చినటువంటి గంగాజలాన్ని ప్రతిరోజు స్వామివారికి అభిషేకించడానికి వినియోగిస్తారండి. ఇది పాతాళ గంగ, స్వయంభూగా స్వామివారి కోసం వెలిసినటువంటి గంగాజలం అండి. అక్కడ మీకు కనిపిస్తున్నది నవగ్రహ మండపం అండి. నవగ్రహాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. ఇది నవగ్రహ మండపం అండి. నవగ్రహాలు అందరూ కూడా ఇక్కడ కొలువుదీరి ఉన్నారు. ఆ చివర మీకు కనిపిస్తుంది బావండి. ఈ కొండ మీదే బాణాసురుడు తపస్సు చేసిన కొండ అండి. కొండ మీద స్వామివారు గుహలో వెలిసి ఉన్నారు. ఇక్కడ అంతా కూడా నవగ్రహాలు, నవగ్రహ పూజలు చేయించుకునే వాళ్ళు కూడా ఇక్కడ పూజాధికారులు నిర్వహించుకుంటూ ఉంటారు. స్వయంగా స్వామివారి చేత ప్రతిష్టాపన చేయబడ్డ శివలింగం కాబట్టి ఈ క్షేత్రానికి అత్యంత మహత్యం ఉందండి. ఇక్కడ ప్రతి ఒక్క దేవత కూడా స్వయంభూగా వెలిసిన వారి స్వామివారు, అమ్మవారు, శివుడు, కార్తికేయుడు, వినాయకుడు, అలాగే గంగాదేవి అందరూ కూడా స్వయంగా వెలిసిన వారేనండి. చూశారు కదా, రీమోడలింగ్ చేసిన తర్వాత గుడంతా కూడా చాలా బాగుందండి. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. ఇది గాలిగోపురం అండి.
ఇప్పుడు మనం లోపలికి వెళ్లే ముందు శివుడు వాహనమైన నందిని దర్శించుకుందాము. ఈయన నందీశ్వరులు అండి. నందీశ్వరులకు ఎదురుగా స్వామివారు ఉన్నారు. ఇన్సెట్లో చూపిస్తున్న విధంగా భానుకోట సోమేశ్వర స్వామివారు దర్శనమిస్తారండి. నేను అక్కడికి వెళ్ళిన టైంలో గుడి మూసేసి ఉంది కాబట్టి ఈ ఇన్సెట్లో నేను మీకు చూపిస్తున్నాను. పక్కన ఉన్న ఆలయము అమ్మవారి ఆలయం అండి. అమ్మవారికి వాహనమైనటువంటి సింహం కూడా ఇక్కడ ఉంది. ఇన్సెట్లో నేను మీకు అమ్మవారిని కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా కొలువు తీరి ఉన్నారండి పార్వతీ అమ్మవారు. పార్వతీదేవి సమేత భానుకోట సోమేశ్వర స్వామి వారి దేవస్థానం అండి ఇది. అంతా కూడా రాతితో చెక్కబడిన ఆలయం. చాలా సుందరంగా, సుమధురంగా, మనోహరంగా ఉంది. ఇక్కడ ఇదంతా కూడా నిత్యాన్నదానం చేస్తూ ఉంటారండి. ప్రతిరోజు కూడా పొద్దున పూట నుంచి సాయంత్రం 6 వరకు కూడా అన్నదానం అవైలబుల్లో ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అన్నదానం ఉందండి. మంచినీరు సదుపాయం కూడా ఉంది. ఇక్కడ ప్రతిరోజు కూడా స్వామివారికి నివేదన చేసిన తర్వాత అన్నదానం ఎంతమంది వచ్చినా సరే కాదనకుండా వడ్డిస్తూ ఉంటారండి. ఒకసారి మీరు కూడా ఇక్కడికి వెళ్తే కనుక ఈ ఆలయాన్ని తప్పకుండా చూసేయండి. ఈ ఆలయంతో పాటు ఇక్కడ ఉప ఆలయాలు కూడా ఉన్నాయండి. అక్కడ కనిపిస్తున్న మెట్ల మీదుగా మనం పైకి వెళ్తే కనుక ఉప ఆలయాలకి మనం వెళ్ళొచ్చు. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఉపాలయమైనటువంటి రామాలయం అండి. ఈ విధంగా ఇక్కడ రాముల వారు, సీతాదేవి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి వారు వెలిశారు. అలాగే ఇక్కడ సాయిబాబా వారి ఆలయం కూడా ఉంది. అది కూడా నేను మీకు చూపిస్తున్నాను. అంతా కూడా ప్రకృతి రమణీయంగా ఉందండి. వీలు చూసుకుని మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకుని ఇక్కడ ఉన్న ఉప ఆలయాలను కూడా దర్శించుకోండి. వాతావరణం అయితే చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రతి చోట కూడా రాతి ధ్వజస్తంభాలు ఉన్నాయండి. ప్రతి గుడి దగ్గర కూడా రాతి ధ్వజస్తంభాలు, ధ్వజస్తంభాల పైన రాముల వారి చిహ్నాలు, ఆంజనేయుల వారు, లక్ష్మణుడు, భరతుడు, వారి యొక్క వాహనమైనటువంటి గరుత్మంతుడు, వీళ్ళందరూ కూడా కొలువు తీరి ఉన్నారు చూడండి. ఇది రాతి ధ్వజస్తంభం అండి. చూశారు కదా, ఇదంతా కూడా ఇక్కడ ఉన్న రామాలయం అండి. భానుకోట రామాలయం అన్నమాట. మీరు కూడా ఒకసారి వెళ్ళి భానుకోట రామాలయాన్ని దర్శించుకోండి. ఓం శ్రీరామ, జై శ్రీరామ్. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సాయిబాబా ఆలయాన్ని నేను మీకు చూపిస్తున్నాను. సాయిబాబా ఆలయంలో కూడా శివుడిని ప్రతిష్టాపన చేశారండి. గుడిని ఎప్పుడైతే రీమోడలింగ్ చేశారో ఈ ఆలయాలన్నీ కూడా అప్పుడే రీమోడలింగ్ చేయటం జరిగిందండి. చాలా చాలా బాగున్నాయి. ఈ సాయిబాబా వారి ఆలయం కూడా చాలా బాగుందండి. ముందు తులసి కోట, చుట్టూతా కూడా స్వామివారికి అర్చన చేయటానికి కావలసినటువంటి పూల చెట్లు ఉన్నాయి, మారేడు చెట్లు ఉన్నాయి, నిమ్మ చెట్లు ఉన్నాయి. ప్రతి ఒక్క చెట్టు కూడా ఇక్కడ ఉన్నాయండి. వీటన్నిటికీ కూడా జలము పాతాళ గంగా జలమేనండి.
ఇప్పుడు నేను ఇక్కడ మీకు సాయిబాబా వారిని నేను మీకు చూపిస్తున్నాను. చాలా సుందరంగా ఉన్నారండి సాయిబాబా వారు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయిబాబా వారి ముందు కూడా అఖండ జ్యోతి అనేది ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుందండి. చూశారు కదా, ఈ విధంగా ఇక్కడ స్వామివారు ఉన్నారు. నేను చేసినటువంటి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోను లైక్ చేయండి. మరికొంతమందికి ఈ వీడియోను షేర్ చేసి వారు కూడా ఇక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని వాళ్ళు కోరిన కోరికలను నెరవేర్చుకోవచ్చండి. కోరిన కోరికలను ఇక్కడ ఉన్న స్వామివారు తప్పకుండా నెరవేరుస్తారు. అందుకే ఈయన భానుకోట కోటేశ్వర స్వామిగా, భానుకోట సోమేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందారండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ భానుకోట సోమేశ్వర స్వామియే నమః. Thanks for.